ఈరోజు రాయవరం కొమరపాలెనికి మధ్యన ఉన్నటువంటి ఒక బాణాసంచా షాపు ఫైర్ అయ్యి దాంట్లో ఉన్నటువంటి పనిచేస్తున్నటువంటి ఏడుగురు మరణించటం, ఒక ముగ్గురు నలుగురు వరకు హాస్పిటల్లో గాయాలతో, తీవ్రమైనటువంటి గాయాలతోటి ఉండటం అనేటువంటి జరిగింది. ఇది చాలా దురదృష్టకరమైనటువంటి సంఘటన. రాబోయేటువంటి దీపావళికి ఈ Komaripalem రాయవరానికి సంబంధించినటువంటి బాణసంచ షాప్ నుంచి పెద్ద ఎత్తుని మరి మందుగుండు సామానం తయారు చేయడం జరుగుతుంది. ఆ ప్రమాదం శాత్తు జరిగినటువంటి సంఘటన ఇది. అంటే ఇటువంటి మందు సామాను బాణసంచ తయారు చేసేటువంటి షాపులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా సరైనటువంటి జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. దాంట్లో పనిచేస్తున్నటువంటి దురదృష్టం చేస్తూ ఇలాంటి సంఘటనలు జరిగినప్పుడు ఇన్సూరెన్స్ కూడా చేయించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇవన్నీ కూడా రెవెన్యూ డిపార్ట్మెంట్ చూసిన తర్వాతే వాళ్ళకి లైసెన్సులు ఇచ్చేటువంటి విధంగా మాత్రం చర్యలు తీసుకోవాలనేటువంటిది నా తాలూకా అభిప్రాయంగా చెబుతూ, ఆ చనిపోయినటువంటి కుటుంబాలందరికీ కూడా నా ప్రగాఢ సానుభూతిని తెలియపరుస్తూ, ఆ కుటుంబాలందరినీ కూడా కార్మికులు వాళ్ళందరూ పనిచేయడానికి వెళ్ళినటువంటి వాళ్ళందరూ వాళ్ళందరి కుటుంబాలని కూడా ఈ ప్రభుత్వం ఎక్స్గ్రేషియా ఇచ్చి వాళ్ళందరినీ ఆదుకోవాలని చెప్పేసి మరి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ, చనిపోయిన వాళ్ళందరికీ కూడా మరొకసారి నా ప్రగాఢ సానుభూతిని సంతాపాన్ని తెలియపరుస్తున్నాను. అంటే రాయవరం కొమరపాలెనికి సంబంధించినటువంటి సరిహద్దులో ఉన్నటువంటిది కాబట్టి రాయవరం వాళ్ళు ఎంతమంది చనిపోయారు, Komaripalem వాళ్ళు ఎంతమంది చనిపోయారు అనేది ఇంకా వివరాలు అనేటువంటిది రాలేదు. తప్పనిసరిగా ఆ కుటుంబాలను ఆదుకోవాల్సినటువంటి బాధ్యత ఈ ప్రభుత్వం మీద ఉందనేటువంటిది మరొకసారి తెలియపరుస్తూ, భవిష్యత్తులో ఇటువంటి సంఘటనలు మనకు చెప్పి రావు, జరిగితే వచ్చినటువంటి నష్టపరిహారానికి ఇన్సూరెన్స్ చేయించేటువంటి విధంగా మాత్రం రెవెన్యూ డిపార్ట్మెంట్ చర్యలు తీసుకోవాల్సిందిగా నేను మనవి చేస్తున్నా.